స్వామివారి పాట 1116 స్వామి. ఉల్లిపాలెం పీఠం వారు 10,000 రూపాయలు. ఉల్లిపాలెం పీఠం వారు 10,000 రూపాయలు. వినాయక స్వామి లడ్డూ పాట, వినాయక స్వామి లడ్డూ పాట ఉల్లిపాలెం పీఠం వారు 10,000 రూపాయలు. 10,000 రూపాయలు ఉల్లిపాలెం పీఠం వారు స్వామి. దయచేసి ఎవరి మనసులో ఉందా తొందరగా చెప్పండి స్వామి. కాలాతీతం చేయకూడదు, భజన కాలక్షేపం అంతరాయం కలగకుండా ఒక్క పావు గంటలో ముగిస్తాను. దయచేసి ఎవరైనా పాడదలుచుకున్న వాళ్ళు వెంటనే చెప్పాలి స్వామి. ఇది ఏదో మేము వ్యాపారం కోసం ఇంకో కోసం కాదు, దేవుడి ప్రసాదం అందరికీ అందాలని ప్రతి నిత్యం జరుగుతుంది కాబట్టి 20 సంవత్సరాల మట్టి ఆ కార్యక్రమం ఆపకూడదనే ఉద్దేశంతో పెడుతున్నాం స్వామి. అన్నిదా భావించకుండా ఉల్లిపాల పీఠం వారు 10,000 రూపాయలు, 10,000 రూపాయలు. ఒకసారి ఒకసారి వినాయక స్వామి వారి లడ్డూ పాట ఉల్లిపాలెం పీఠం వారు 10,000 రూపాయలు. 11,000 కృష్ణాపల్లి లింగారెడ్డిపాలెం వారు 12,000 రూపాయలు. లింగారెడ్డిపాలెం పీఠం వారు 12,000 రూపాయలు. 13,000 రూపాయలు కృష్ణాపల్లి పీఠం స్వాములు. 13,000 రూపాయలు కృష్ణాపల్లి పీఠం స్వాములు. 14,000 లింగారెడ్డిపాలెం పీఠం వారు. లింగారెడ్డిపాలెం పీఠం వారు 14,000. లింగారెడ్డిపాలెం పీఠం వారు 14,000. వినాయక స్వామి వారి లడ్డూ పాట, వినాయక స్వామి వారి లడ్డూ పాట లింగారెడ్డిపాలెం పీఠం వారు 14,000. ఒకసారి కృష్ణాపల్లి స్వామి వారి పాట 15,000 రూపాయలు. ఒకటోసారి, ఒకటోసారి విశ్వనాథపల్లి పీఠం వారి పాట 15,000 రూపాయలు. వినాయక స్వామి వారి పాట, వినాయక స్వామి వారి లడ్డూ పాట విశ్వనాథపల్లి స్వామి వారు 15,000 రూపాయలు. ఒకటోసారి, ఒకటోసారి స్వామి, ఒకటోసారి స్వామి. ఆలోచించిన ఆక్షేపం, ఎందుకంటే మంచి తరుణం రాదు స్వామి. కృష్ణాపల్లి పీఠం వారి స్వామి పాట 15,000 రూపాయలు. ఒకటోసారి, ఒకటోసారి స్వామి కొట్టేస్తున్నా స్వామి. వినాయక స్వామి వారి పాట లడ్డూ పాట విశ్వనాథపల్లి వారి పీఠం వారి పాట 15,000 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, రెండోసారి, మూడోసారి స్వామి శరణం. విశ్వనాథపల్లి స్వామి వారు తీసుకొచ్చి లడ్డు తీసుకెళ్ళిపోండి సార్. మీరు వెళ్ళి ఒక స్వామి కూర్చోండి, ఎత్తుకోండి, అక్కడ కూర్చోండి. ఒకసారి సార్ మీరు కూర్చోండి, అందరూ కూర్చోండి సార్, ఎక్కడ వెళ్ళారు? విశ్వనాథపల్లి పీఠం వారు.
వేవేల్ మురుగునకు, వేవేల్ మురుగునకు, వేవేల్ మురుగునకు. స్వామి శరణం, స్వామి శరణం. ఇంత అవకాశం మళ్ళా రా స్వామి. కుమారస్వామి వారి లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్కి. కుమారస్వామి వారి లడ్డు పాట 1116. ఉల్లిపాలెం పీఠం వారు 5,000, లింగారెడ్డిపాలెం పీఠం వారు 9,000 రూపాయలు. కుమారస్వామి లడ్డు పాట 10,000, స్వతంత్రపురం పీఠం వారు 10,000 రూపాయలు. 10,116 కొద్ది రమణస్వామి 10,116 రూపాయలు. 11,000 రూపాయలు స్వతంత్రపురం లడ్డు పాట 11,116 రూపాయలు స్వతంత్రపురం స్వాములు. 11,116 రూపాయలు స్వతంత్రపురం పీఠం వారు. కుమారస్వామి వారి లడ్డు 11,000 రూపాయలు 116 రూపాయలు. స్వతంత్రపురం స్వామి వారి పాట, పీటల వారి స్వామి పాట. నక్కవందారి పీఠం స్వామి వారు 12,000 రూపాయలు. స్వతంత్రపురం స్వామి 13,000 రూపాయలు. 13,000 రూపాయలు. 14,000 రూపాయలు. నక్కవందారి స్వామి వారి పాట 14,000 రూపాయలు. అన్ని ప్యాసెస్ వారు 15,555 రూపాయలు. సన్నీ ప్యాషన్స్ కోటరు వారు 15,000 5,000 16,000. గంగానం గుడి సెంటర్ వారు 16,000 రూపాయలు. స్వతంత్రపురం వారు 15,000 రూపాయలు. 15,000 రూపాయలు. 19,990 రూపాయలు, 99 రూపాయలు. ఈసీ ఫోటోగ్రఫీ యూనిట్స్ వారు 19,999 రూపాయలు. 20,000 రూపాయలు 990 రూపాయలు. 20,999 రూపాయలు స్వతంత్రపురం పీఠం వారి పాట. 20,990 రూపాయలు స్వతంత్రపురం వారి పాట. కుమారస్వామి వారి లడ్డు 20,990 రూపాయలు స్వతంత్రపురం పీఠం వారు. ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి 20 20 20,000, 21,500 రూపాయలు కృష్ణాపల్లి పీఠం స్వామి వారు. 21,500 రూపాయలు కృష్ణాపల్లి పీఠం వారు. ఒకటోసారి కృష్ణాపల్లి పీఠం వారు కుమారస్వామి లడ్డు కూడా పోటీ పడ్డారు స్వామి. 21,500 రూపాయలు ఒకటోసారి కృష్ణాపల్లి పీఠం వారు. 21,500 రూపాయలు, 5 రూపాయలు స్వామి. లింగారెడ్డిపాలెం పీఠం వారు 22,000 రూపాయలు. 22,000 రూపాయలు లింగారెడ్డిపాలెం పీఠం వారు. 22,500 రూపాయలు ఇస్లాపల్లి పీఠం వారు. 22,500 రూపాయలు ఇస్లాపల్లి పీఠం వారు. 23,000 లింగారెడ్డిపాలెం పీఠం వారు. 23,000 లింగారెడ్డిపాలెం పీఠం వారు. ఆలోచించి నాశబంధం స్వామి, ఎంతకంటే మంచి తారక స్వామి. వేవేలు మురుగునకు, వేవేలు మురుగునకు, వేవేలు మురుగునకు. లింగారెడ్డిపాలెం పీఠం వారు 23,000 రూపాయలు. ఒకటోసారి, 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 రెండోసారి, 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 మూడోసారి లింగారెడ్డిపాలెం పీఠం అత్తపడుకోండి స్వామి. పేరు లింగారెడ్డిపాలెం పీఠం వారు పేరు సార్. లింగారెడ్డిపాలెం పీఠం 23,000 రూపాయలు లింగారెడ్డిపాలెం పీఠం వారు. ఒక రెండు సార్, ఒక మీరే రెండు స్వామి. హరిహర సుతుడు ఆనంద చిత్తుడు అయ్యప్ప స్వామి వారు మణికంఠ స్వామి వారు ఏ ఇంటికి వెళ్ళదలుచుకున్నారో, ఏ పీఠానికి వెళ్ళదలుచుకున్నారో అయ్యప్ప స్వామి వారి లడ్డు 1000 రూపాయలు. స్వతంత్రపురం స్వామి శరణం, స్వామి శరణం. స్వతంత్రపురం పీఠం వారు 25,000 రూపాయలు. ఇది 7 కేజీల లడ్డు స్వామి. అయ్యప్ప స్వామి వారిది 7 కేజీల లడ్డు. స్వతంత్ర పీఠం వారు ఇంకో లడ్డు ఉందంట అయ్యప్ప స్వామి వారిది. బెల్లంకొండ బసవేశ్వరరావు స్వామి వారు బ్రదర్స్ 30,000 రూపాయలు. బెల్లంకొండ బసవేశ్వరరావు స్వామి వారు అయ్యప్ప స్వామి లడ్డు 30,000 రూపాయలు. ఒకటోసారి, ఒకటోసారి బెల్లంకొండ బసవేశ్వరరావు స్వామి వారి పాట.
30,500. పేరు చెప్పు స్వామి. మేడూరు పావులు గారు, ఎర్రరెడ్డిపాలెం వాస్తవ్యులు 30,500 రూపాయలు. 31,000 బెల్లంకొండ వశేశ్వర స్వామి 31,000 అయ్యప్ప స్వామి వారి లడ్డు ప్రసాదం. 33,333 రూపాయలు. ఈసీ ఫోటోగ్రాఫ్ సన్నీ గ్రాఫిక్స్ వారు, సన్నీ గ్రాఫిక్స్ వారు, సన్నీ ఫ్యాన్స్ ఇద్దరు కలిపి 33,000 రూపాయలు. గంగా భవానీ సెంటర్ వారు 35,000 రూపాయలు. గంగా భవానీ ఏంటి స్వామి చెప్పండి పేరేంటి? సనకా శ్రీరాంబాబు కోట వేణు గారు కలిసి 35,000 రూపాయలు. అయ్యప్ప స్వామి వారి లడ్డూ పాట 35,000 రూపాయలు. స్వామి శరణం స్వామి శరణం. ఒకటోసారి అయ్యప్ప స్వామి కోడల్లో నిండిపోయాడు, ఏం పర్లేదు. ఒకటోసారి 35,000 రూపాయలు. 35,000 రూపాయలు శ్రీరాంబాబు స్వామి వారి పాట అన్న వేణు గారి పాట 35,000 రూపాయలు. అయ్యప్ప స్వామి వారి లడ్డు పాట ఒకటోసారి, రెండోసారి, రెండోసారి, రెండోసారి 36,000 రంగారెడ్డిపాలెం పీఠం గంగారమ్మ గుడి సెంటర్ వారి పాట 36,000 రూపాయలు. శ్రీరాంబాబు వేణు గారి పాట 40,000 రూపాయలు. శ్రీరాంబాబు అండ్ వేణు స్వామి వారి పాట 40,000 రూపాయలు. అయ్యప్ప స్వామి వారి లడ్డు పాట. చెప్పండి ఇంకొక. సుబ్బు ఫ్రెండ్ సర్కిల్ వారు 41,000. సుబ్బు ఫ్రెండ్ సర్కిల్ వారు 41,000. 50,000 రూపాయలు. 41,500. 45,000. వేణు శ్రీరాంబాబు స్వామి వారి పాట శ్రీరాంబాబు అండ్ వేణు 45,000. అయ్యప్ప స్వామి వారి లడ్డు పాట 45,000. అక్కడికి వెళ్ళి సార్ అక్కడికి 45,000. ఒకటోసారి, రెండోసారి అయ్యప్ప స్వామి వారి లడ్డు పాట 45,000. రెండోసారి, రెండోసారి స్వామి 46. బడే మహేష్ స్వామి మండపాకల వాస్తవ్యులు కోడూరు స్వామి 46,000 రూపాయలు. 47 ఫ్రెండ్ సుబ్బు ఫ్రెండ్ సర్కిల్ 47.
50,000 వేణు స్వామి.
50,000 రూపాయలు వేణు శ్రీరామబాబు స్వామి వారి పాట.
గంగారం గుడి సెంటర్. శ్రీరాంబాబు స్వామి, సారీ.
శ్రీరాంబాబు స్వామి వేణు స్వామి వారి పాట 50,000 రూపాయలు.
స్వామి చెప్పండి, ఇంకా పాటలు ఉన్నాయి కానియాలి. శ్రీను గోస్వామి గారు.
50,000 రూపాయలు శ్రీరాంబాబు స్వామి వారు వేణు స్వామి వారి పాట 50,000 రూపాయలు.